ఏమున్నారా వీళ్ళంతా?
ఓహో, అబ్బబ్బబ్బబ్బబ్బ.
సూపర్ ఉన్నారా?
ఈ అమ్మాయిలను చూస్తుంటే తెగ ముచ్చటేస్తుందిరా బాబోయ్. ఒరేయ్.
అదిరిపోయిందిరా.
ఈ అమ్మాయిని చూడరా ఏముంది?
నాకైతే వయసంతా వేస్ట్ చేసుకుంటుందేమో అనిపిస్తుందిరా.
ఆ, ఆ, ఆ. మిమ్మల్ని కాదక్క, మావాడిని అక్క.
అమ్మయ్యా,
అమ్మూర్లో చూసింది.
అబ్బా, ఐదు వందలు.
అన్నా నమస్తే.
ఏం జోకేశావరా, సూపర్ రా నువ్వు.
అది కాదురా, నాకు తెలుసు కదా.
ఆపరా. రే ఇట్రండి,
ఆ, ఆ?
మిమ్మల్నే బే, ఇట్రండి. ఏంటి జూనియర్సా?
ఆ, అవునన్నా.
అవునన్నా.
మరి సీనియర్స్ వస్తుంటే మర్యాద లేకుండా బతకనీలేంట్రా?
అబే క్యాజువల్ గా కూర్చున్నామన్నా.
అరే చెప్, ఏం మాట్లాడుతున్నారు? మాటకు మాటకు సమాధానం ఏంట్రా? వాడెవరు అనుకుంటున్నారా? Anti ragging squad.
ఏంట్రా ర్యాగింగా?
అబే లేదన్నా.
హే!
మరి ఇక్కడేం పని? ఉండే
నువ్వు ఉండన్నా, ఆగండ్రా.
ఆ,
ఇక్కడ కూర్చున్నందుకు మీకు పనిష్మెంట్. అన్నకు పది సార్లు వంగి వంగి దండం పెట్టండి రా.
ఆ, తప్పదన్నా.
ఏంట్రా కాళ్ళు ముఖం అంటే కలరింగిస్తున్నారు, కాళ్ళు ఎరిగిపోతాయి. పెట్టండి.
ఆ,
One
one
అమ్మా,
two three
two
అబ్బా,
four five six seven eight.
అమ్మ
అబ్బో,
పోండ్రా.
వెళ్ళండి.
ఆ, ఆ, అబ్బో, అబ్బా, వీళ్ళేం రాకింగ్ స్క్వాడ్ రా.
చంపేశాడు రా బాబు. అమ్మా అమ్మా.
అమ్మా, అబ్బా, ఉ.
సర్లేరా, పోదాం పదా.
Okay bye.
Hello, ఇలారా.
ఏంటి?
ఎవరు ఫ్యాన్ నువ్వు?
పీకే ఫ్యాన్.
ఓ ఓకే, మీరు వెళ్ళండి. పో.
పీకే అంటే ఎవరన్నా? అబ్బా, పీకే అంటే పీకే ఏంటన్నా?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రా యదవా.
అవునా?
హలో, ఇలా రా.
ఏ branch?
B Tech mechanical.
Mechanical. Number ఎంత?
నంబర్ ఏంటి సార్?
నువ్వు అనుకున్న నెంబర్ కాదులే, ఫోన్ నెంబరు.
స్మెల్ బాగుంది. పేషెంట్ పడుతున్నావు.
పాయిజన్.
ఒక్కసారి తాగి చచ్చిపోవచ్చు. ఒకే ఒక హగ్గు ఇచ్చి వెళ్ళిపో ప్లీజ్.
అరే మరీ ఓవర్ చేస్తున్నారా?
ఒకే ఒక హగ్గు ఇచ్చి వెళ్ళిపో ప్లీజ్.
ఒక్క హగ్గు ఇవ్వు.
అయ్యో చూడవే,
ఒకే ఒక హగ్గు ఇచ్చి వెళ్ళిపో ప్లీజ్.
మరీ టూ మచ్ చేస్తున్నారు వీళ్ళు.
ఒకే ఒక హగ్గు ఇచ్చి వెళ్ళిపో ప్లీజ్.
వీడి బలుపు తగ్గాలంటే మనోడు తప్పకుండా రావాల్సిందేరా.
అవునా?
అవును, మనోడెక్కడ్రా?
అదిగో వస్తున్నాడు రా. వచ్చాడ్రా మనోడు.
ఒకే ఒక హగ్గు.
ఒరేయ్, మనోడు బండి తిప్పుతున్నాడంటే వాడి దిమ్మ తిరిగినట్టే. ఆ
ఏంట్రా ర్యాగింగా?
టూ మచ్ చేస్తున్నారా?
ఏంటి బాసు ర్యాగింగా?
అవును బే.
హగ్ ఇవ్వడానికి ఎందుకు అంత ఆలోచిస్తున్నారు? హగ్గేగా ఇవ్వచ్చుగా. అదే మీ అన్నయ్యలకైతే ఇస్తారు కదా, అలాగే వీళ్ళకి కూడా మీ అన్నయ్యలు అనుకొని ఇచ్చేయండి. మీరు వెళ్ళండి.
ఏ ఆగవే.
ఉదయం లేస్తే టీవీల్లోనూ పేపర్లోనూ ఓపెన్ చేస్తే ఇంటర్నెట్లోనూ మోడీ నుంచి మీ డాడీ దాకా ర్యాగింగ్ వద్దు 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 అని మొత్తుకుంటుంటే ఏంటి మళ్ళేంటి బాసు ఈ ర్యాగింగ్? ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, ఆ అమ్మాయిని వదిలేయండి, మీరు వెళ్ళండి.
ఏ ఆగో, నువ్వేంట్రా హీరోలా బిల్డప్ ఇస్తున్నావు? ఏంటి? పో పోరా పోబే, ఓ వెళ్ళిపో, చెప్తున్నా వెళ్ళిపో. ఏంట్రా చూపు?
రండ్రా.
రారా, బెల్లు మోగిందిరా. మరి రారా.
సరే సరే, మళ్ళీ చూసుకుందాం, ముందు వెళ్దాం పద.
బెల్లు మోగిందిరా, రా, నేను చెప్తాను కదా.
పదరా.
రారా. రా.
అబ్బో, వీడేం లెక్చరర్రా బాబు.
ఏమైనా బయటకు వచ్చేటప్పుడు
వీడికి ఆ గంటరానే కరెక్ట్ రా. అబ్బా, చాలా చిరాగ్గా ఉందిరా.
ఏమైందిరా?
ఒకటే హెడ్ఏక్. ఏం చేద్దాం చెప్పండి రా.
అవునా? Coffee?
Yes.
Okay.
Excuse me. Hi.
Hi.
మరి అది కాఫీకి వస్తారా?
ఏంటి?
మీరు రెడీ?
మేము అక్కడికి వెళ్తున్నాం.
అయితే నేను మీతో వస్తా.
సరే పదండి.
Thank you. మీరు చూస్తూ ఉండండి, మేమిద్దరం అలా వెళ్ళొస్తాం.
ఓకే.
సొత్తా ఉంటానికి ఇదైనా న్యూస్ పేపరా?
నువ్వు ఆగు. ఒరేయ్, ఎక్కడికి వెళ్తున్నారా?
ఈ రెస్టారెంట్ అమ్ముతున్నారంట, కొందామని.
అదేంట్రా అమ్మాయి అడగగానే అలా ఒప్పేసుకున్నావు?
మనం ఎక్కడ తగ్గకూడదురా. ఒకవేళ నేను ఓకే అనలేదనుకో, తను మనల్ని పిలుస్తుంది.
పిలిస్తే
ఈ రోజు కాఫీ బిల్ తను పే చేస్తుంది, రేపు లంచ్కి పిలిచి మనల్ని పే చేయమంటుంది. అక్కడి నుంచి స్టార్ట్ అవుతురా మనకి రెస్టారెంట్లు, సినిమా హాళ్ళు, షాపింగ్లు, గిఫ్ట్లు, కాఫీ షాప్లు, పార్టీలు అంటూ మొత్తానికి మనలో మొబైల్ ఏటీఎంలా మార్చేస్తారా మావా. జీవితం సంకనాకిపోద్ది.
అదిరా.
రే రే
వచ్చారు వచ్చారా?
పోనీ నేను బిల్ కడతాను, నాతో తిరుగుతారా? బిల్స్ కడితే ఎవరు ఎవరితోనూ తిరగరు, ఇష్టం అనేది ఉంటేనే తిరుగుతారు.
అంటే?
నీ క్యారెక్టర్ ఇష్టపడ్డాను కాబట్టి నిన్ను పిలిచాను.
ఈ రోజు ఇష్టం, రేపు ఫ్రెండ్షిప్, ఎల్లుండి ప్రేమ, ఇలాంటివన్నీ నాకు నచ్చవు.
ఏ అది తప్ప?
మనం కాలేజ్కి పుస్తకాలతో వచ్చేది చదువుకోవడానికి, పెళ్లి చూపులకు కాదు.
బాగా చదువుకున్న తర్వాత కూడా ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోవాల్సిందే కదా. అలాంటి మంచి అబ్బాయి ఇప్పుడే కనపడితే?
Order please sir.
సరే సరే, ముందు ఏం కావాలో ఆర్డర్ ఇవ్వండి.
Coffee.
Okay sir.
One cold coffee.
Okay ma'am.
నాకు కావాల్సింది నువ్వేరా.
హలో, ఏంటి?
Just coffee.
Bed coffee.
Bed coffee ఏంట్రా తింగరదవా? ఎప్పుడైనా రెస్టారెంట్కి వచ్చిన మొహమేనా అనేది? ఇక్కడ బెడ్ కాఫీ దొరకదు సార్.
వాళ్ళు చెప్పిన కాఫీలన్నీ ఒక కప్పులో పోసుకుంటా.
వాటితో ఏం చేస్తావురా?
సూపర్ రా, బాగుంటది.
ఏంట్రా ఇడు?
ఏ అలా చూడుకే, వీక్ అయిపోతాం.
రేయ్, అది నాదిరా.
ఓ నీ అబ్బా, కప్పు మూసుకుందా.
అబ్బా,
ఓకే వెళ్దామా?
బాగుంది బాగుంది.
లే.
ఓకే.
హాయ్ రా.
స్టాప్. వాచ్ కీస్తో నడుస్తుంది, సెల్ ఫోన్ బ్యాటరీతో నడుస్తుంది, ఈ ధనుంజయ్ డిసిప్లిన్తో నడుస్తాడు. That is Dhanunjay, danger Dhanunjay. Out out.
Late అయింది, ఒక్క సెకండే కదా, వదిలేయండి సార్.
ఏంటి ఒక సెకండే వదిలేలా? ఒక సెకండ్ అయినా అర సెకండ్ అయినా టైం అంటే టైమేరా. అసలు టైం వాల్యూ తెలుసా నీకు? ఒక్క సెకండ్ బ్యాట్స్మెన్ లేట్ చేస్తే ఇండియా వరల్డ్ కప్ ఓడిపోయింది తెలుసా నీకు? మూసుకొని కూర్చో, హాఫ్ టికెట్.
అమ్మో, ఇలా బిగాడేంట్రా?
ఏయ్, ఒక్క సెకండ్ లేట్ అయినందుకు నా పెళ్లి ఆపేసుకుందనరా.
ఓహో, అందుకేనా ఆ గంట మీ వెంట పడుతుంది, అర్థమైంది.
మూసుకో. ధనుంజయ్, డేంజర్ ధనుంజయ్. ఇది నా పెట్ నేమ్ కాదు, కాలేజీ నాకు భయపడి పెట్టిన పేరు.
సార్ వాడు ఒక్క సెకండ్ వెయిట్ చేసినందుకు మా వెయ్యి సెకండ్లు వెయిట్ చేస్తారేంటి సార్?
నువ్వు వెళ్ళిపో. సార్ అంటే ఏమనుకున్నావురా? టైం అంటే ధనుంజయ్ సార్, ధనుంజయ్ సార్ అంటే టైం. క్లాస్కి లేట్గా వచ్చిందే కాకుండా ఆయన టైం అంటావా? సార్నేమన్నాను, ఆయన టైంని మాత్రం ఏమనొద్దు. ఈ రోజుకి మన కాలేజ్ టైంకి నడుస్తుందంటే ఎవరి వల్ల అనుకున్నావు? ఈ మహాన్ భావుడు వల్లేరా.
డేంజర్ ధనుంజయని డమ్మీ ధనుంజయని చేశాడు. ఆ విషయం వాడికి అర్థం కావట్లేదు.
నేనేమైనా తప్పుగా మాట్లాడానా సార్?
రే రే రే, నువ్వురా నా స్టూడెంట్ అంటే టైం విలువ ఏంటో తెలుసా నీకు? ఏయ్, రేపటి నుంచి తనని చూసి నేర్చుకోండి. Time time value. <laughs> నువ్వు వెళ్ళు.
Thank you sir.
Hi రా. హాయ్.
బాగానే కవర్ చేశాడే.
నీకు ముందే తెలుసా?
నాకు తెలియదు.
Now start the class. అసలు కెమిస్ట్రీ అంటే ఎస్.
సార్.
ఏంటి సార్ కెమిస్ట్రీ అంటే ఇదేనా?
రే రే రే, కౌంటర్లు వేస్తే ఎన్కౌంటర్ చేస్తా. ఏయ్ నువ్వు వెళ్ళు వెళ్ళు పో.
You naughty.
వామ్మో.
ఏ ఏంటే అంతలా అతని వైపే చూస్తున్నా? ఏంటి సంగతి? హ? హా, హా, హా. మ్మ్.
సేవ్ చేశాడు కదా, అందుకు thanks చెప్దామని.
ఆహా.
ఓకే, క్లాస్ మొదలు పెడదాం. కెమిస్ట్రీ
సార్.
ఈ అమ్మ కడుపు మాడ కొట్టవే, కొట్టుకో కొట్టుకో.
పదవే క్యాంటీన్కి వెళ్దాం.
అదే బెటర్లే, పద.
ఏంటి డోరేసావేంటి? ఎందుకు వేసావు? ఎందుకు వేసావు రాణి? రాణి తీసే.
రిజిస్టర్ అండి.
అక్కడుంది అక్కడుంది, తీసుకో. ఓకే, వెళ్ళు వెళ్ళు, bye.
Good morning sir.
Good morning. కూర్చో.
ఇప్పుడే కెమిస్ట్రీ చెప్తాడా?
రేయ్. ఇదిరా క్లాస్ అంటే ఇలా ఉండాలి. రెండు రోజుల్లో మార్చేశాను. డిసిప్లైన్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ డేంజర్ ధనుంజయ్. మీరే కాదురా, ఈ క్లాస్కి గాడ్సే వచ్చినా కూడా గాంధీని చేసేస్తా, బిన్ లాడెన్ వస్తే బిల్ గేట్స్ని చేసేస్తా. మిమ్మల్ని అందరినీ ఎక్కడికో కాదురా, ఇంకెక్కడికో తీసుకెళ్తా.
సార్ పోతామా?
కూర్చో.
బావా అక్కొచ్చింది.
ఎవడ్రా నీ బావా? ఎవడ్రా?
సారీ బావా, చిచి సారీ సార్.
మూతిపళ్ళు రాలిపోతాయి.
సారీ బావా. Sorry sir.
కూర్చో. దీన్ని మార్చడం నా వల్ల కాదు. ఏంట్రా చూస్తున్నావు? ఇది ఇలా ఉండాలి. ఎంత ప్రశాంతంగా ఉంది.
సార్, తుఫాన్ వచ్చే ముందు ప్రశాంతత ఇలాగే ఉంటుంది సార్.
రేయ్, నువ్వు తుఫాన్ అనగానే చోటు ఎక్కడుంది చాటు ఎక్కడుంది వెతుక్కోవడానికి నేను మామూలు మాస్టర్ అనుకుంటారా? ధనుంజయ్, డేంజర్ ధనుంజయ్, సునామీరా.
అక్క నువ్వు కొట్టక్క.
ఇదేంటిది అప్పుడే బెల్ కొట్టించింది?
See you tomorrow. Okay, bye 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 bye, see you.
Bye sir.
Thank you sir.
Okay, bye.
హ. ఆ. ఆ. హ. ఆ.
ఓహో, ఆడ హైట్కి ఈడి స్టైల్కి సంబంధం లేదే.
మ్మ్. మ్మ్.
రిజిస్టర్ ఎక్కడుంది?
మ్మ్. రిజిస్టర్ కాదు, నువ్వే.
అక్క ఫుల్ ఎంజాయ్.
ఏంటి
నువ్వెవరు? నువ్వెవరు?
సార్? మీ స్టూడెంట్ సార్, రాథోడ్.
రాథోడు.
ఏమైంది సార్?
ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తున్నావో చెప్పొచ్చుగా.
అక్కడే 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 అక్కడ యూటర్న్ తీసుకో.
ఎక్కడికి వెళ్తున్నావో చెప్పమ్మా.
సస్పెన్స్ రా.
అమ్మా నాకు చిన్న డౌట్ వస్తుందమ్మా, పెళ్లి చూపులకేం కాదు కదా?
అరే సూపర్ ఐడియా ఇచ్చావరా, అదే ప్లాన్ చేశాను.
అమ్మా ఈ సస్పెన్స్ తట్టుకోలేకపోతున్నాను, చెప్పొచ్చు కదా ఎక్కడికి వెళ్తున్నామో.
ఆ లెఫ్ట్ లెఫ్ట్. ఈ ఇల్లా ఆ ఇల్లా గుర్తు రావట్లేదురా. మెల్లగా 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 వెళ్ళరా, ఇక్కడే ఉంటుంది.
ఓ
ఆపు ఆపు ఆపు.
ఇదేనా?
ఆపు.
ఓకే మా, ఇక్కడికి ఎందుకు వచ్చాం మా?
రా. రారా.
ఇదేంటి ఇక్కడుంది? అమ్మా నీకు నమస్కారం, నువ్వు వెళ్ళమ్మా, నన్ను వదిలే.
నేను కూడా బయలుదేరుతానండి.
అలాగేనండి, వచ్చినందుకు చాలా సంతోషం అండి.
అయ్యో దానికే ఉంది, వస్తాను.
సరే ఆంటీ, నమస్తే.
నమస్తే. అవును, నీ పేరేంటన్నా?
కావ్య.
చాలా బాగా పాడావమ్మా.
Thanks.
అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండు.
ఆ ఆంటీ.
అలాగే.
సరేనండి. చాలా మంచావిడ కదూ.